ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది పగటికి పగలు బోధ చేయుచున్నది రాత్రికి రాత్రి జ్ఞానం తలుపుచున్నది వాటికి భాష లేదు మాటలు లేవు వాటి స్వరము వినబడదు వాటి కొలనూలి భూమి ఎంతటా వ్యాపించి ఉన్నది లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెలుచున్నవి వాటిలో ఆయన సూర్యునికి గుళారం వేసిన అతడు తన అంతఃపురంలో నుండి బయలుదేరి పెండ్లకు మారిన వలె ఉన్నాడు సూర్యుడు పరిగెత్త నిలసించినట్లు తన పదమునందు పరిగెత్త నిలసించుచున్నాడు అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు అతని వేడిమికి బరుగైనది ఏది లేదు యహోవ నియమించిన ధర్మశాస్త్రము యదార్థమైనది అది ప్రాణమును తెప్పరెల్లజేయ యహోవా శాసనము నమ్మదగినది అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును యహోవా ఉపదేశములు నిర్దోషమైనవి అవి హృదయమును సంతోషపరచును యహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది అది కన్నులకు వెలుగించును యహోవా ఎందైన భయము పవిత్రమైనది అది నిత్యము నిలుచును యహోవా న్యాయ విధులు సత్యమైనవి అవి కేవలము న్యాయమైనవి అవి బంగారు కంటిలో విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి తేనె కంటెను జుంటి తేనె దారల కంటెను మధురమైనవి వాటి వలన నీ సేవకుడు హెచ్చరికనందును వాటిని గైకొనట వలన గొప్ప లాభము కలుగును తన పొరపాటులు కనుగొనగలవాడెవడు నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపము వాటిని నన్ను ఏలనీయకుము అప్పుడు నేను యథార్థవంతుడనే అధిక ద్రోహం చేయకుండా నిందారహితుడనవిహోవా నా ఆశ్రయదు దుర్గము నా విమోచకుడు నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునగాక